Lakkaraju Muralidhar Rao Astro and Remedy channel స్వాగతం. ఈ వీడియోలో ద్వాదశ భావాల్లో ఒకట గ్రహాలు నీచలో ఉన్న సమయంలో మంచి ఫలితాలు ఇస్తాయా అనే విషయాన్ని ఇక్కడ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోలో ఏవేవి గ్రహ నవగ్రహాలు ఏవైతున్నాయో అవి వాటిలో ఏడు గ్రహాలు రాహుకేతులు కాకుండా మిగతా గ్రహాలు నీచలో ఉన్నప్పుడు ఎలాంటి వాటికి ఏ గ్రహాలతో సంబంధం ఏర్పడడం వల్ల, ఏ గ్రహాలు వాటితో కలిసి ఉండటం వల్ల ఈ నీచ గ్రహాల దశల్లో ఎలాంటి ఫలితాలు రాజయోగ ఫలితాలు ఇస్తాయి అని చెప్పడానికి ఈ వీడియోలో వివరణ ఇస్తున్నాను. ఈ వీడియోలో మీకు ముఖ్యంగా రవి తులలో నీచపడతాడు, చంద్రుడు వృశ్చికంలో నీచపడతాడు, గురువు మకరంలో నీచపడతాడు, బుధుడు మీనంలో, శని మేషంలోను, అలాగే కర్కాటకంలో కుజ గ్రహము, శుక్రుడు కన్యారాశిలో నీచపడతారు అన్నమాట. అంటే రవి తుల, చంద్ర వృశ్చిక, గురువు మకరం, బుధగ్రహం మీనంలో, శని మేషంలో, కుజగ్రహం కర్కాటకంలో, శుక్రగ్రహం కన్యలో. ఇలాగా ఈ గ్రహాలన్నీ కూడా ఈ రాశుల్లో కూడా నీచను పొందుతాయి. ఇవి ఇలా నీచలు పొందినప్పుడు వీటికి ఏ గ్రహాలతో సంబంధాలు మూడు పదకొండు కానీ కంజంక్షన్ కానీ అంటే కలవడం కానీ కంజంక్షన్ అంటే ఒకే డిగ్రీలో కల ఒక ఒకటే రాశిలో కలవడం కానీ, లేదా మూడు పదకొండు ఆస్పెక్ట్ కానీ, ఒకటి ఐదు తొమ్మిది ఆస్పెక్ట్ ఈ ఇతర గ్రహాలకు ఇతర గ్రహాలతో సంబంధం ఏర్పడితే ఏ గ్రహాలతో సంబంధం ఏర్పడడం వల్ల వీటి దశల్లో మీకు రాజయోగ ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఈ వీడియోలో వివరించబోతున్నాను. ఇకపోతే ఇక్కడ మొదట రవిని తీసుకున్నాము. రవిగ్రహం ఎలాంటి ఫలితాలు ఇస్తాయనేది ఇక్కడ రవిగ్రహం తులలో ఉన్నప్పుడు ఇక్కడ రవితో శుక్రుడు కలిసిన శుక్రగ్రహం కలిసి ఉన్నప్పుడు ఈ రవి దశలో మంచి రాజయోగ ఫలితాలు ఇస్తాడు. లేదా రవికి మూడు పదకొండు స్థానాల్లో అనగా మూడులో రవి రవి నీచంలోనే ఉంటాడు, పదకొండులో శుక్రుడు, తులలోనే ఉంటాడు రవి. ఎందుకంటే నీచగా నీచలో ఉండాలి కాబట్టి. రవి తులలో ఉన్నప్పుడు సింహంలో శుక్రుడు ఉన్నప్పుడు, లేదా రవి శుక్రుడు ఇద్దరు కలిసినప్పుడు, రవి ప్లస్ శుక్రుడు కలిసి ఉన్నప్పుడు, అంటే ఇక్కడ తులలో కలిసి ఉన్నప్పుడు మీకు ఏం జరుగుతుందంటే ఈ రవి మహర్దశలో ఈ రవి దశలో మీకు మంచి ఫలితాలు వస్తాయి. శుక్రకారకత్వాలకు సంబంధించినవి రవి కారకానికి సంబంధించిన ఫలితాలను ఇస్తారన్నమాట. ఇది రవికి సంబంధించింది. ఇకపోతే నెక్స్ట్ చంద్రుడు. చంద్రగ్రహము వృశ్చికంలో నీచపొందుతుంది. వృశ్చికంలో నీచపొందుతుంది. ఈ చంద్రగ్రహానికి శనితో సంబంధాలు ఏర్పడినప్పుడు శనితో కలిసిన లేదా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలు చంద్రుడి నుంచి శని ఉన్నా కూడా చంద్రుడు నిజలో వృశ్చికంలో ఉండాలి. ఉన్నప్పుడు ఇక్కడ నుంచి చంద్రుడు అంటే వృశ్చికంలో అయినా శని ఉండాలి, లేదా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మీనంలో అని ఉండాలి చంద్రుడు శని. తర్వాత తొమ్మిదవ ఆస్పెక్ట్ ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ ఉండాలి శని. అంటే శని ఇక్కడ శని ఇలా ఉన్నప్పుడు కానీ, లేదా శని వృశ్చికంలో ఉన్నప్పుడు ఈ చంద్రమహ దశ నడుస్తుంటే చంద్రదశలో మీకు అనుకోని రాజయోగం పడుతుంది. దీనివల్ల శనికారకత్వాలకు సంబంధించిన శని ఏ భావానికి అధిపతి అవుతాడో, అలాగే చంద్రుడు ఏ భావానికి అధిపతి అయి ఉంటాడో మీ లగ్నానికి ఆ ఆ భావాధిపతి యొక్క ఫలితాలను మంచి ఫలితాలు ఇచ్చి యోగకారక ఫలితాలు లభిస్తాయి మీకు. ఇది చంద్రుడికి సంబంధించింది. ఇకపోతే తర్వాత కుజ కుజగ్రహము కర్కాటకంలో నీచ. ఇక్కడ కుజుడు నీచ, కుజగ్రహం నీచలో ఉంటుంది. ఉన్నప్పుడు ఈ కుజగ్రహానికి చంద్రుడితో సంబంధం ఉండాలి. చంద్రుడితో అంటే ఈ కుజగ్రహానికి చంద్రుడితో సంబంధం మూడు పదకొండు కానీ ఒకటి ఐదు తొమ్మిది తొమ్మిది స్థానాల్లో ఇంకా కుజుడు ఉన్నా కూడా చంద్రుడు కుజుడు నుంచి చంద్రుడు ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్నప్పుడు ఈ కుజమహాదశ నడుస్తుంటే చంద్రుడు ఇచ్చే ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇది కుజ గ్రహానికి సంబంధించిన నీచలో ఉండే కుజుడు ఇచ్చే ఫలితాలు అన్నమాట. ఇకపోతే కుజుడు కాకుండా తర్వాత బుధ గ్రహం మీనంలో నీచ మీనంలో నీచలో ఉంటాడు కాబట్టి ఈ బుధునితో శని సంబంధం ఏర్పడితే బుధుడు ప్లస్ శని శని కానీ ఏర్పడిన ఈ బుధునికి ఒకటి ఐదు తొమ్మిది యాక్సెస్లో శని ఉన్న లేదా మూడు పదకొండులో శని ఉన్న మీకు అద్భుతమైన ఫలితాలు ఈ బుధ మహాదశలో లభిస్తాయి. ఇకపోతే గురువు మకరంలో నీచ. ఇలా గురువు మకరంలో నీచలో ఉన్నప్పుడు గురువుతో బుధ సంబంధం, బుధుడు దశమ స్థానానికి దిగ్బలం పొందుతాడు కాబట్టి కారకత్వాన్ని ఈ యొక్క గురువు ప్లస్ బుధ సంబంధము మూడు పదకొండు కానీ ఒకటి ఐదు తొమ్మిది కానీ ఉంటే ఏర్పడినప్పుడు ఈ గురువు తన దశలో విపరీతమైన ధర విషయంలో కానీ, విద్యా విషయంలో కానీ, సంతానం విషయంలో కానీ ఆయన కారకత్వాలు. అలాగే కాకుండా ఈ లగ్నం నుంచి గురువు ఏ స్థానాధిపతి అవుతాడో ఆ స్థానానికి సంబంధించిన ఫలితాలను కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇస్తాడు. అది అనుకోని రాజయోగం జాక్పాట్ లాగా తగులుతుంది. ఇది గురువుకు సంబంధించిన ఆస్పెక్ట్. ఇకపోతే శుక్రుడు శుక్రుడు కన్యలో నిజ, శుక్రగ్రహం కన్యలో నీచ, కన్యలో నీచలో ఉన్నప్పుడు ఈ శుక్రుడికి కుజుంతో కుజగ్రహంతో మూడు పదకొండు కానీ ఒకటి ఐదు తొమ్మిది కానీ కంజంక్షన్ అయినా ఏర్పడితే అప్పుడు కూడా ఈ శుక్రుడు ఇక్కడ కుజుడు ఇక్కడ కుజుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ కుజుడు ఇక్కడ కనుక ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలాగే ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ కుజుడు. ఈ కుజుడి ఆస్పెక్ట్ ఇట్లా ఇక్కడ ఆస్పెక్ట్ లేకపోయినా కూడా ఈ కోణ స్థితిలో ఉన్నప్పుడు ఒకటి ఐదు తొమ్మిది యాక్సెస్లో ఉన్నప్పుడు వీళ్ళు శుక్రుడు తన దశలో భూ సంబంధమైన విషయాల్లో విషయాన్ని లేదా అతని కారకత్వాలు, అతను ఏ భావానికి అధిపతి అవుతాడో ఆ భావ కారకత్వాలు కానీ మీకు ఆయన దశలో అద్భుతంగా ఇస్తాడు. ఇది శుక్రుడు గ్రహానికి సంబంధించిన. ఇక నెక్స్ట్ శని. శని ఎక్కడి నుంచి ఉంటాడు? శని మేషంలో మేషంలో నీచ. శని మేషంలో నీచ పొందినప్పుడు ఇక శని మేషంలో నీచ పొందుతాడు కాబట్టి ఈ శనిపై శని రవితో కలిసి ఉన్న అలాగే మేషంలో లేదా రవి తులలో ఉండి శనిపై దృష్టి ఉన్నా కూడా, లేదా మూడు పదకొండు ఆస్పెక్ట్లలో రవిశనిలో ఉన్న ఒకటి ఐదు తొమ్మిది ఆస్పెక్ట్లలో శని నుంచి ఒకటి ఐదు తొమ్మిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ నా రవి ఉన్న ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ రవి ఉన్న ఏడు ఎనిమిది తొమ్మిది ఒకటి ఇదన్నమాట. ఈ ఆస్పెక్ట్ ఈ ఆస్పెక్ట్లో ఉన్నా కూడా ఈ శనివార దశలో అఖండమైన రాజయోగాన్ని ఈ శని ఇస్తాడనమాట. రవితో రవి దృష్టి పడడం వల్ల అవి శని ఏ ఎలాంటి ఫలితాలు ఇస్తాడనేది ఆ లగ్నం నుంచి మీ శని ఏ భావాధిపతి అవుతాడో ఆ భావానికి సంబంధించిన ఫలితాలను చూసుకోవాలి. ఇక్కడ ఎలాంటి ఫలితాలను చెప్పడానికి వీల్లేదు. ఒక్కొక్క జాతకానికి ఒక్కొక్క లగ్నానికి డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి శని మీ యొక్క లగ్నానికి ఏ భావ చతుర్థాధిపతి అయ్యాడు అనుకోండి, చతుర్థానికి సంబంధించిన ఫలితాలు ప్రాపర్టీకి సంబంధించినవి కానీ, తల్లికి సంబంధించినవి కానీ, అలాగే ఏ భాగ్యానికి సంబంధించింది అనుకోండి, అక్కడ తండ్రికి సంబంధించిన పిత్రార్జితం కానీ ఎవరైనా ఆస్తులు, అలాగే ఇంకేదన్నా పంచమంలో ఉన్నాయనుకోండి పిల్లల విషయంలో, పిల్లలకు సంబంధించిన విషయంలో, అట్లాగే ఏ భావంలో ఉంటే ఆ భావానికి సంబంధించిన కారకత్వాలు ఆయన ఆ శని దశ నడుస్తున్నప్పుడు ఈ నీచ శని అయి ఉండాలి. అతనిపై రవి గ్రహ దృష్టి కానీ, రవి శనులకు ఆస్పెక్ట్ మూడు పదకొండు కానీ లేదా ఒకటి ఐదు తొమ్మిది ఆస్పెక్ట్ కానీ ఉంటే అప్పుడు ఆ సమయంలో శని అద్భుతమైన ఫలితాలు ఇస్తాడనమాట. ఇవి ఈ వీడియోలో మీకు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శనిలో నీచలో ఉన్నప్పుడు ఏ గ్రహాలతో కలవడం వల్ల, ఏ గ్రహాలతో కలిసినా కూడా ఆ ఆస్పెక్ట్ మాత్రం మూడు పదకొండు ఒకటి ఐదు తొమ్మిది యాక్సెసిబిలిటీ ఉంటే కూడా కలిసినప్పుడు మాత్రమే ఆ దశ వస్తే వచ్చినప్పుడు ఆ లగ్నం నుంచి ఆ శ ఈ గ్రహాలు ఏ భావానికి అధిపతులతో ఆ భావకరకత్వాలకు మీకు ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. అవి ఇది స్పెషల్ ఆస్పెక్ట్ జోన్ అన్నమాట. ఈ విషయం ఇది అర్థమైందనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. Thank you.